హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రుద్రాణి లేచి ఫ్రెష్ అయ్యి పూలు తీ కోసుకొచ్చి తనకి ఎంతో ఇష్టమైన కన్నయ్యకి భక్తితో మాల కడుతుంది. రంగమ్మ కిచెన్లో టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. విక్రమ్ ఇంట్లో విక్రమ్ క్రాంతి తినేసి రుద్రాణి ఇంటికి వస్తారు. రుద్రాణి మాల కట్టి ఇంట్లో హాల్లోనే ఉన్న కన్నయ్య విగ్రహానికి వేద్దామని వెళ్తుంది. విక్రమ్ క్రాంతి ఇంట్లోకి వస్తారు. రుద్రాణి చీర కుచ్చుళ్ళు తగిలి కాలు స్లిప్ అయి పడబోతుంటే విక్రమ్ వచ్చి పట్టుకుంటాడు. దండ ఎగిరి విక్రమ్ రుద్రాణి మెడలో పడుతుంది. ఒక థర్టీ సెకండ్ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. విక్రమ్ ఫోన్ రింగ్ అవుతుంది. ఇద్దరూ తె తెరుచుకుంటారు. చూసి నడవే అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంటాడు. క్రాంతి అక్కడికి వచ్చి బంగారం are you okay? Rudrani ఓకేరా, కానీ దండ. అప్పుడే అక్కడికి విక్రమ్ వస్తాడు. రుద్రాణి విక్రమ్ వైపు కోపంగా చూస్తుంది. విక్రమ్ ఏమైందే అంత కోపంగా ఉన్నావు? రుద్రాణి విక్రమ్ వైపు విక్రమ్ మెడలో ఉన్న దండ వైపు మార్చి మార్చి చూస్తుంది. విక్రమ్ ఓ దండనా అని తీసి ఇస్తాడు. రుద్రాణి ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? విక్రమ్ మెడలో పడింది కదా అని రుద్రాణి వైపు చూస్తాడు. రుద్రాణి దండ వైపు చూసి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ నో, నేను కట్టను. రుద్రాణి నువ్వు కాదు. విక్రమ్ మరి? రుద్రాణి మీరు ఇద్దరూ కట్టాలి. విక్రమ్ క్రాంతి మేమా? No way. Vikram అయినా నువ్వు పడబోతుంటే పట్టుకున్నాను, లేకపోతే నీతో పాటు దండ కూడా కింద పడేది, నీకు మూతిపళ్ళు కూడా రాలేవి. రుద్రాణి నన్ను పట్టుకున్నావు కానీ దండని పట్టుకోలేదు కాబట్టి దండ కట్టండి. విక్రమ్ పోవే నేను కట్టను. రుద్రాణి కట్టరా? విక్రమ్ క్రాంతి నో. రుద్రాణి ఫైనల్గా అడుగుతున్నా. విక్రమ్ క్రాంతి నో. రుద్రాణి క్రాంతి మొన్న మనం అని అంటుండగా క్రాంతి వచ్చి రుద్రాణి నోరు మూసేసి ఇప్పుడు అంత అవసరమా అని రుద్రాణికి మాత్రమే వినపడేలా మాట్లాడుతాడు. రుద్రాణి క్రాంతికి మాత్రమే వినిపించేలా మరి నువ్వు వాడు ఇద్దరూ కలిసి దండ కట్టండి. విక్రమ్ ఏంటి మీరు దేని గురించి మాట్లాడుకుంటున్నారు? రుద్రాణి చెప్పబోతుంటే క్రాంతి అబ్బే అదేం లేదురా, బంగారం అంటుంది మాల కట్టండి అని, అంతే కదా బంగారం అని రుద్రాణికి చెప్పబోతూ అని కళ్ళతోనే రిక్వెస్ట్ చేస్తాడు. రుద్రాణి నవ్వుకొని అంతే. క్రాంతి విక్రమ్ దగ్గరకు వెళ్ళి బ్రతిమలాడి దండ కట్టిస్తుంటాడు. రుద్రాణి వాళ్ళ దగ్గర కూర్చుని సూపర్గా కడుతున్నారా, అలా ఫేసులు పెట్టకపోతే నవ్వుతూ కట్టొచ్చు కదరా, వాడు చూడు నవ్వుతూ కడుతున్నాడు. విక్రమ్ వెక్కిలి నవ్వు నవ్వుతాడు. రుద్రాణి అయ్య బాబోయ్ వద్దులే చూడలేకపోతున్నాం. విక్రమ్ కదా మరి అడగడం ఎందుకు? రుద్రాణి నువ్వు అలా నవ్వుతావని తేలిక తెలియక విక్రమ్, క్రాంతి దండ కట్టేస్తారు. రుద్రాణి తీసుకోబోతే విక్రమ్ హలో మేడం కష్టపడి కట్టింది మేము, మీరు దండ వేస్తారా? రుద్రాణి మరి? విక్రమ్ మేమే వేస్తాం. రుద్రాణి నో నేను వేస్తాను పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. విక్రమ్ నో అని దండని అందకుండా పట్టుకుంటాడు. క్రాంతి వీళ్ళ గొడవను చూసి ఎహె ఆపండి ముగ్గురం కలిసి వేద్దాం. సరే అని ముగ్గురు కలిసి కన్నయ్య దగ్గరికి వెళ్తారు. అక్కడ కింద నీళ్లు పడటం వల్ల విక్రమ్కి కాలు జారుతుంది. కానీ తనని తాను తమాయించుకుని తనకే తెలియకుండా రుద్రాణి వైపు జరుగుతాడు. ముగ్గురు కలిసి కన్నయ్యకి దండ వేసి దండం పెట్టుకుంటారు. సోఫాలో కూర్చొని రుద్రాణి టాబ్లెట్ రాసిస్తుంది. రుద్రాణి అవును మీరు టిఫిన్ చేస్తారా? విక్రమ్ క్రాంతి చేశాం. రుద్రాణి ముగ్గురికి కాఫీ చేసుకొని తీసుకొస్తుంది. ముగ్గురు కాఫీ తాగాక రుద్రాణి రంగమ్మని పిలిచి నేహా లేచిందా అని అడుగుతుంది. రంగమ్మ ఆ అమ్మ రెడీ చేశాను వస్తుంది. రుద్రాణి సరే. నేహా వచ్చాక రుద్రాణి నేహ తినేస్తారు. విక్రమ్ రుద్ర మేం కూడా హాస్పిటల్కి వస్తాం. రుద్రాణి అలాగే నేహా నేను హాస్పిటల్కి వెళ్తున్నా అని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. నేహా సరే chocolate bye. Angry bird uncle bye. Joker uncle. Vikram Kranti bye అని అక్కడి నుండి కారు దగ్గరికి వెళ్తారు. రుద్రాణి రంగమ్మకి చెప్పేసి కారులో కూర్చుంటుంది. ముగ్గురు కలిసి హాస్పిటల్కి కి వెళ్తారు. రుద్రాణి సురేష్ను చెక్ చేశాక తన క్యాబిన్కి వెళ్తారు. విక్రమ్ రుద్ర తనకి ఆపరేషన్ ఎప్పుడు చేస్తావు? రుద్రాణి తాను కోఆపరేట్ చేయట్లేదురా. క్రాంతి మరి ఇప్పుడెలా? రుద్రాణి కొన్ని రోజులు డైలీ చెక్ చేస్తూ ఉండాలి. సరే అని అక్కడి నుండి విక్రమ్ క్రాంతి వెళ్ళిపోతారు. విక్రమ్ క్రాంతి వెళ్ళిన గంటకి సాగర్ ధరణి వస్తారు. రుద్రాణి వాళ్ళని కూర్చోమని చెప్పి నర్స్ని పిలిచి ధరణిని చూపించి తనని టెస్టులు చేయమని చెప్పి నర్స్తో పంపిస్తుంది. సాగర్ అక్కడే కూర్చొని రుద్రాణితో మాట్లాడుతుంటాడు. సాగర్ రుద్ర నువ్వు చాలా గ్రేట్ అమ్మా. రుద్రాణి సాగర్ గారు ఏమంటున్నారు మీరు? సాగర్ మేము వన్ వీక్ పడుతుంది అని అనుకున్న ప్రాజెక్ట్ త్రీ డేస్లో కంప్లీట్ చేసావు కదా. రుద్రాణి దాందేముంది సాగర్ గారు, నేను మీ దగ్గర డాడీ దగ్గర అంకుల్ దగ్గర నేర్చుకున్నా, అదే హెల్ప్ అయింది అంతే, క్రెడిట్ మొత్తం మీదే, నాదేముంది చెప్పండి. సాగర్ అది నీ మంచితనం. రుద్రాణి అంత పెద్ద మాటలు ఎందుకు చెప్పండి. రుద్రాణి సాగర్ ఇద్దరు బిజినెస్ గురించి మాట్లాడుకుంటుంటారు. అక్కడికి ధరణి వచ్చి ధరణి ఇక్కడ కూడా బిజినెస్ గురించేనా అని కూర్చొని రుద్రానికి రిపోర్ట్స్ ఇస్తుంది. రుద్రాణి ఏం లేదక్క జస్ట్ మాట్లాడుకుంటున్నాం అంతే అని రిపోర్ట్స్ తీసుకొని చెక్ చేస్తుంది. అక్క కొంచెం వీక్గా ఉన్నావు, ట్యాబ్లెట్ రాసిస్తాను వాడు, హెల్దీ ఫుడ్ తీసుకో. ధరణి సరే రుద్ర. సాగర్ ధరణి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతారు. రుద్రాణి ఓపి చూడడంలో పడిపోతుంది. అలా ఈవినింగ్ వరకు ఎవరి వర్కుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. సాయంత్రం రుద్రాణి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి మౌనికకి మౌనికి ఫోన్ చేస్తుంది. బెంగళూరులో విజ్జు మౌని అప్పుడే ఇంట్లోకి వచ్చి ఫ్రెష్ అయి కూర్చుంటారు. విజ్జుకి వర్క్లో కొంచెం డౌట్ ఉండడం వల్ల మౌని ఫ్లాట్కి వస్తాడు. ఇద్దరు వర్క్లో బిజీగా ఉంటారు. అప్పుడే రుద్రాని మౌని ఫోన్కి కాల్ చేస్తుంది. మౌని ఇప్పుడు రుద్ర కాల్ చేస్తుంటే విజ్జు లిఫ్ట్ చేయి. మౌని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది. హలో రుద్రాని. హలో మౌని. మౌని ఆ రుద్ర చెప్పవే ఎలా ఉన్నావు? రుద్రాని నేను బాగున్నాను. నువ్వు విజ్జు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మౌని మేం బాగానే ఉన్నాం. కొంచెం వర్క్లో బిజీ కానీ చెప్పు. రుద్రాని విజ్జు నీ దగ్గరే ఉన్నాడా? మౌని ఆ. రుద్రాని ఊరిలో జాతర కదా వస్తున్నారా? మౌని రావట్లేదే. రుద్రాని ఎందుకే? మౌని వర్క్ చాలా ఉందే. వైజాగ్లో బ్రాంచ్ కడుతున్నారు కదా. మా బాస్ వాళ్ళు మాకు కూడా వైజాగ్ ట్రాన్స్ఫర్ అడిగాం. విజ్జు మా హెచ్ఓడి అన్నాడు కొంచెం వర్క్ ఉంది. ఆ వర్క్ కంప్లీట్ అయ్యి అది బాస్కి నచ్చితే అప్పుడు వైజాగ్ ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పాడు. ఇప్పుడు అదే వర్క్ చేస్తున్నాం. రుద్రాని అంటే ఇప్పుడు జాతరకి రావట్లేదా? మౌని రాలేము అసలు. విజ్జు అప్పుడప్పుడు కాల్ చేస్తాం కదా. నువ్వు బాధపడకు రుద్ర. నువ్వు బాధపడితే మాకు బాధగా ఉంటుంది. రుద్రాని సరేరా అని కొద్దిసేపు మాట్లాడుకొని కట్ చేసి మౌని విజ్జు వర్క్లో బిజీ అయిపోతారు. రుద్రాని కట్ చేసిన తర్వాత రంగమ్మని పిలిచి రేపే ఊరికి ప్రయాణం కదా, బ్యాగ్ ప్యాక్ చేసుకున్నావా? రంగమ్మ సర్దుకున్నాను అమ్మాయి గారు. మీవి సర్దమంటారా? రుద్రాని నావి, డాడీవి, నేహావి నేను ప్యాక్ చేస్తాలే రంగమ్మ. నువ్వు కాసేపు రిలాక్స్ అవ్వు అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళి బ్యాగ్ ప్యాక్ చేస్తుంటే అక్కడికి నేహ వస్తుంది. రుద్రాని నేహ ఏమైనా కావాలా? నేహ ఏమి వద్దు అని తల అడ్డంగా ఊపుతుంది. రుద్రాని సరే అని నేహని బెడ్పై కూర్చోబెట్టి మళ్ళీ బ్యాగ్ ప్యాక్ చేయడంలో పడుతుంది. నేహ నేహ చాక్లెట్ బట్టలు ఎందుకు బ్యాగ్లో పెడుతున్నావు? ఎక్కడికైనా వెళ్తున్నావా అని కొంచెం డల్గా అడుగుతుంది. తనని వదిలి ఎక్కడికైనా వెళ్తుందేమో అని. రుద్రాని అయ్యో బంగారం నేను కాదు, మనం వెళ్తున్నాం ఊరికి. నేహ ఊరికా ఎందుకు? రుద్రాని ఊర్లో ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది, అక్కడికి వెళ్తున్నాం. నేహ మనం ఇద్దరమేనా? రుద్రాని కాదు, నువ్వు నేను తాతయ్య నానమ్మ, angry bird uncle, joker uncle, Dharani aunty, Sagar uncle, Vasu బామ్మ, జయ అన్నయ్య, రంగమ్మ అందరం వెళ్తున్నాం. నేహ ఎగ్జైటింగ్గా అవునా చాక్లెట్ ఎప్పుడు వెళ్దాం? రుద్రాని రేపు వెళ్తున్నామని బ్యాగ్ ప్యాక్ చేసి కృష్ణగారి రూమ్కి వెళ్ళి బ్యాగ్ ప్యాక్ చేశాక నేహ నేను జై అన్నయ్య ఇంటికి వెళ్తున్నాను, వస్తావా? నేహ ఆ. రుద్రాని నేహ విక్రమ్ ఇంటికి వెళ్తారు. రుద్రాని హాయ్ అక్క. ధరణి హాయ్ రుద్ర. నేహ ఆంటీ జై అన్నయ్య లేడా? ధరణి నేహాని దగ్గరికి తీసుకుని జై రూమ్లో హోంవర్క్ చేసుకుంటున్నాడమ్మా. వాడి హోంవర్క్ అయిపోయాక కిందికి వస్తాడు. అప్పుడు ఇద్దరు ఆడుకోండి సరేనా? నిహ సరే ఆంటీ. రుద్రాణి అక్క విక్రమ్ క్రాంతి ఎక్కడ? ధరణి రూమ్లో బిజీగా ఉన్నారు. రుద్రాణి అవునా అని అక్కడి నుండి విక్రమ్ క్రాంతి దగ్గరికి వెళ్తుంది. అక్కడ విక్రమ్ క్రాంతి సీరియస్ డిస్కషన్లో ఉంటారు. రుద్రాణి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. క్రాంతి రుద్రాణి వచ్చింది గమనించడు కానీ విక్రమ్ చూడకుండానే ఏంటి ఇలా వచ్చావు అని అంటాడు. క్రాంతి అప్పుడు చూస్తాడు. రుద్రాణి. రుద్రాణి మీరేం చేస్తున్నారో చూద్దామని. అది సరే బ్యాగ్ ప్యాక్ చేసుకున్నారా? విక్రమ్ దేనికి? రుద్రాణి దేనికంటావేంట్రా, జాతర ఉంది కదా. విక్రమ్ మాకు ఇంపార్టెంట్ కేసు ఉంది, సారీ మేం రాలేం. వీళ్ళని చూసి క్రాంతి చిన్నగా నవ్వుతాడు. అప్పటికే రుద్రాణి మొహం కోపంతో ఎర్రగా మారుతుంది. క్రాంతి చూసి అక్కడ చూడరా అని కళ్ళతోనే సైగ చేస్తాడు. విక్రమ్ రుద్రాణి వైపు చూసి తడబడి అంటే అది. రుద్రాణి రేయ్ నిన్ను అని కొట్టడానికి వెళ్తుంది. విక్రమ్ అక్కడి నుండి రూమ్ అంతా తిప్పి బయటకు వచ్చి హాల్లోకి వెళ్తాడు. రుద్రాణి విక్రమ్ వెనకాలే వెళ్తుంది. అప్పటికే హాల్లోకి అందరూ వస్తారు. వీళ్ళ వెనకే క్రాంతి కూడా హాల్లోకి వస్తాడు. రుద్రాణి రే ఆగరా. విక్రమ్ ఆగితే నువ్వు చంపేస్తావు, నేను ఆగను. రుద్రాణి రే మర్యాదగా చెప్తున్నా ఆగు. విక్రమ్ నో అని హాల్ మొత్తం తిరుగుతుంటారు. క్రాంతి హాల్లోకి రాగానే అడుగుతారు ఏమైందని. క్రాంతి జరిగింది చెప్తాడు. అది విని అందరూ నవ్వుకుంటారు. విక్రమ్ రుద్రాణి వీళ్ళు ఉన్నది కూడా పట్టించుకోరు. కొద్దిసేపటికి అలసిపోయి సోఫాలో కూర్చుని గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ రుద్రాణి రే వస్తారా రా రా అని విక్రమ్ క్రాంతి వైపు కోపంగా చూస్తుంది.